Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో వచ్చే శనివారాలు నరసింహస్వామిని, ఆంజనేయ స్వామిని ఎలా పూజిస్తే సమస్త శుభాలు చేకూరుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. sravana shanivaram నరసింహస్వామిని, ఆంజనేయుడిని ప్రత్యేకంగా పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయని స్కాంద పురాణంలో చెప్పారు. అయితే నరసింహస్వామిని ఎలా పూజించాలి? సహజంగా అందరూ కూడా నరసింహస్వామి ఫోటోకి బొట్లు పెట్టి దీపారాధన చేసుకుని వడపప్పు పానక నైవేద్యం పెడతారు. కానీ స్కాంద పురాణం ఏం చెప్తుందంటే sravana shanivaram రోజు, అంటే శ్రావణ మాసంలో వచ్చే శనివారం రోజు మీ ఇంట్లో పూజ గదిలో గోడ మీద ఎర్ర చందనంలో కొద్దిగా నీళ్లు కలిపి పసుపు కలిపి ఆ ఎర్ర చందనంతో గుండ్రంగా ఒక రూపు గీయమని చెప్పారు. ఆ రూపునే నరసింహస్వామి స్వరూపంగా భావించుకోమని స్కాంద పురాణంలో చెప్పారు. మామూలుగా శనివారాలు ఫోటోకు పూజ చేస్తాం. sravana shanivaram మాత్రం ఎర్రచందనంలో కొద్దిగా నీళ్లు కొంచెం పసుపు కలిపి ఆ ఎర్రచందనంతో గుండ్రంగా ఒక రూపు పూజ గదిలో గోడ మీద గీయాలి. ఆ రూపుకి నీలం రంగు పుష్పాలు, ఎరుపు రంగు పుష్పాలు, పసుపు రంగు పుష్పాలతో పూజ చేస్తూ ఓం నమో నారసింహాయ అని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. ఆ రూపు ఉన్న దగ్గర మినప్పప్పుతో చేసిన పదార్థాలు నైవేద్యం పెట్టాలి. ఇలా sravana shanivaram నరసింహస్వామిని పూజించాలి. ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించి ఇతరులకు పంచిపెట్టాలి. అలాగే ఎవరైనా నరసింహస్వామి ఆలయానికి sravana shanivaram వెళ్ళి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ అభిషేకం చేయించుకుంటే చాలా మంచిది. అపమృత్యు దోషాలు, శత్రుబాధలు, దృష్టి దోషాలు ఉన్నవాళ్ళు నువ్వుల నూనెతో నరసింహస్వామికి అభిషేకం చేయించుకోండి. అలాగే ఆవు నెయ్యితో నరసింహస్వామికి అభిషేకం చేయించుకుంటే సమస్త సంపదలు కలుగుతాయి. ఇలా sravana shanivaram నరసింహస్వామిని పూజించాలి. sravana shanivaram ఆంజనేయ స్వామిని ఎలా పూజించాలో కూడా స్కాంద పురాణంలో చెప్పారు. sravana shanivaram ఆంజనేయుడిని ఎలా పూజించాలంటే గంగ సింధూరం అని ఉంటుంది. ఆ గంగ సింధూరంలో కొద్దిగా నువ్వుల నూనె కలిపి ఆ గంగ సింధూరం బొట్లు ఆంజనేయ స్వామి విగ్రహానికి కానీ ఫోటోకి కానీ పెట్టాలి. ఇంట్లో ఫోటో ఉంటే ఫోటో, విగ్రహం ఉంటే విగ్రహం, దానికి ఈ గంగ సింధూరం బొట్లు పెట్టాలి. దీన్ని ఉద్వర్తనం అంటారు. ఆ తర్వాత పుష్పాలు వచ్చేసి తెల్ల జిల్లేడు పూలతో కానీ ఎర్ర పూలతో కానీ పూజ చేయాలి. శ్రీరామదూతాయ హనుమతే నమః అనుకుంటూ తెల్ల జిల్లేడు పూలతో కానీ ఎర్ర పూలతో కానీ ఆంజనేయ స్వామికి పూజ చేసి ఆంజనేయ స్వామికి ఎర్రటి పండ్లు, అరటి పండ్లు, అప్పాలు వీటిలో ఏదైనా నైవేద్యం పెట్టాలి. sravana shanivaram హనుమద్ ద్వాదశ నామ స్తోత్రాన్ని చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయని స్కాంద పురాణంలో ఉంది. హనుమద్ ద్వాదశ నామ స్తోత్రం మొత్తం చదువుకోలేకపోయినా ఆ హనుమద్ ద్వాదశ నామ స్తోత్రాన్ని విన్నా కూడా విశేషంగా ఆంజనేయ స్వామి అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. sravana shanivaram సందర్భంగా ఇలా నరసింహస్వామిని, ఆంజనేయ స్వామిని ప్రత్యేకమైన విధి విధానాలతో పూజించడం ద్వారా మనోధైర్యం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, శత్రుబాధలు, దృష్టి దోషాలు వీటన్నిటి నుంచి బయటపడి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. Machiraju Bhakti channel ప్రేక్షకులందరూ కూడా శ్రావణ మాసం సందర్భంగా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు, గౌరీదేవికి సంబంధించిన పూజలు, శివుడికి సంబంధించిన పూజలు, విష్ణుమూర్తికి సంబంధించిన పూజలు చేసుకొని శివకేశవుల అనుగ్రహానికి, లక్ష్మీదేవి గౌరీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావాలి. అలాగే ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. machiraju bhakti channel ప్రేక్షకులందరికీ శ్రావణ మాసం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు కలగాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.